నూతన సంవత్సరంలో పేద ప్రజలకు సన్నబియ్యం ఇవ్వాలనే రాష్ట్ర ముఖ్యమంత్రి సంకల్పమని కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరిత అన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో పేదలకు సన్నరకం బియ్యం పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సరితా తిరుపతయ్య పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సరిత మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదలకు సన్నబియ్యం పంపిణీ చేసిన ఉగాది కానుక ఇవ్వడం జరిగిందన్నారు. పేదలకు సన్నబియ్యం పంపిణీ చేసి పేదలకు రాష్ట్ర ముఖ్యమంత్రి దేవుడిగా నిలిచాడని ఆమె కొనియాడారు. త్వరలో అన్ని చౌకధర దుకాణాలలో అందరికీ పంపిణీ చేయడం జరుగుతుందని, ఎవరూ కూడా అధైర్యపడవద్దని ఆమె లబ్ధిదారులకు భరోసా ఇచ్చారు.
అన్నా అన్నా
చైర్మన్ సాబ్,
అన్నా
అన్నా చైర్మన్ సాబ్, వాయిస్ వాయిస్ ఇస్తుంది రండి అన్నా.
ఇంతకు ముందు లా బియ్యం ఇస్తున్నారు, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు. ఇవే బియ్యం ఇచ్చేదాన్ని ముఖ్యమంత్రికి నమస్కారం.
అందరికీ సంతోషం.
అందరికీ నమస్కారం. మొన్న ఉగాది పండుగ రోజు అంటే కొత్త యుగానికి నాంది పలికినట్టు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున సన్నబియ్య ప్రవేశం అనేది నిజంగా చరిత్రలో ఇప్పటివరకు ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా తీసుకునే నిర్ణయం. నిజంగా పేద ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు గద్వాల్లో ప్రతి అంటే ప్రతి రేషన్ షాప్లో కూడా కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో ప్రతి పేదవాడికి కూడా సన్నబియ్యం అందించాలని ఈరోజు మేము తీసుకునే నిర్ణయం. నిజంగా పేదవాళ్ళకి మళ్ళొక్కసారి మాకు కూడా మంచి రోజులు వచ్చినాయి. ఈరోజు సన్నబియ్యం వచ్చినాయి, రేపు ఇంకో పథకం, అన్ని పథకాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఆనాడు వచ్చినట్టు ఇందిర ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, సంక్షేమ పథకాలు అన్నీ కూడా మాకు నెరవేరుస్తారని నమ్మకం మాకుందని పేద పేద ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి మా గద్వాల తరఫున అందరి అందరి నమస్కారం.
జై కాంగ్రెస్, జై.